అందరికీ నమస్కారం. ఇవాళ మీకు రెండు విషయాలు చెప్పాలి. తెలుగుదేశం పార్టీ తరపున, తెలుగుదేశం ప్రభుత్వం తరపున న్యాయ వ్యవహారాలు చూస్తున్న ఇద్దరు ప్రముఖులకు సంబంధించిన వాళ్ళ తాలూకా లాయర్లు ప్రభుత్వానికి, పార్టీకి వ్యతిరేకంగా కేసులు వాదిస్తున్నారు. Mining mafia don Gali Janardhan Reddy గురించి అందరికీ తెలుసు. అతను జగన్మోహన్ రెడ్డికి ఎంత సన్నిహితుడో తెలుసు. అలాగే అతను గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఎలా తిట్టాడో కూడా అందరికీ తెలుసు. ఆ తిట్లు కార్యకర్తలు ఇంకా మర్చిపోలేదు. ఈయన అక్రమ మైనింగ్ పాల్పడి ప్రభుత్వానికి ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల నష్టం చేకూర్చాడని ఈయన మీద సిబిఐ కేసులు నమోదు చేసింది. సిబిఐ కేసులు నమోదు చేసిన తర్వాత పదమూడేళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత హైదరాబాద్లో సిబిఐ కోర్టు ఇతనికి ఏడేళ్లు జైలు శిక్ష విధించింది. ఇతను తెలంగాణ హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశాడు. ఈలోపు కర్ణాటకలో జరిగిన అక్రమ మైనింగ్ వ్యవహారంలో అక్కడ బెంగళూరు కోర్టులో విచారణ జరుగుతుంటే ఈయన బెంగళూరు తరలించారు. అక్కడ రిమాండ్ చెప్పింది ఆ కోర్టు. అయితే తెలంగాణ హైకోర్టులో ఇతని తరపున బెయిల్ పిటిషన్ వేసింది వాసిరెడ్డి విమల్ అనే న్యాయవాది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే Vasireddy Vimal A P advocate general Dammalapati Srinivas గారికి జూనియర్ లాయర్గా ఉండేవారు. ఆయన తరపున అడ్వకేట్ ఆన్ రికార్డుగా ఉండేవారు. విమల్ టేకప్ చేసిన కేసులకి సీనియర్ కౌన్సిల్గా దమ్మాలపాటి శ్రీనివాస్ హాజరవుతుండేవారు. ఇక రెండో కేసు ఏంటంటే ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి లడ్డూ తయారీకి వాడే నెయ్యిలో కల్తీ జరుగుతుందనేది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పారు, నాసిరకం నెయ్యి వాడుతున్నారు అని. దాని మీద పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టారు వైసీపీ వాళ్ళంతా కూడా. అదేం లేదు, అలాంటిది జరగలేదు, చంద్రబాబు నాయుడు గారు కావాలని ఇలాంటి ప్రచారం చేస్తున్నారని. తర్వాత ఈయన తరపున, జగన్మోహన్ రెడ్డి తరపున వకాల్తా పుచ్చుకున్నట్టుగా సుబ్రహ్మణ్య స్వామి రంగంలోకి దిగి సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేశారు. దీని మీద న్యాయ విచారణ జరపాలి, చంద్రబాబు నాయుడు గారు నిరాధార ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడారు. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతిలో అప్పటి వరకు అరాచకంగా నడిచింది. ప్రభుత్వ పెద్దల అండదండలతో అరాచకాలు, అవినీతికి పాల్పడ్డారు. టీటీడీలో పాలకవర్గంలో ఉన్నవాళ్ళు కమిషన్లు ఇచ్చిన వాళ్ళకే కాంట్రాక్టులు ఇచ్చారు. మొత్తం వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తం చేస్తే దాన్ని సరిదిద్దే పనిని కూటమి ప్రభుత్వం చేపట్టింది. అన్నీ సెటరైట్ చేస్తున్న టైంలో ఈ నెయ్యి కల్తీ విషయం బయటపడింది. సరే, దాని మీద సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు విచారణ కోసం ఒక సిట్ని నియమించింది. ఆ సిట్ దర్యాప్తులో నెయ్యి కల్తీ జరిగిందని తేలింది. ఈ కల్తీ కారకులైన వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు. అపూర్వ డైరీకి చెందిన వినయకాంత్ చావడా, పొమిల్ జైన్, విపిన్ జైన్ అనే ముగ్గురు వ్యక్తులు ఇందులో నిందితులుగా ఉన్నారు. వీళ్ళ తరపున వాదిస్తున్న అడ్వకేట్ ఆర్వి కోటేశ్వర ప్రసాద్. ఈయన Telugu Desam legal cell convener Posani Venkateswarlu గారికి అడ్వకేట్ ఆన్ రికార్డుగా ఉండేవారు. ఒకరు ప్రభుత్వానికి, ఒకరు పార్టీకి న్యాయ సలహాదారులుగా ఉన్న సమయంలో వీళ్ళ జూనియర్లలో ఒకరు gali janardhan reddy తరపున, ఇంకొకరు నెయ్యి కల్తీ చేసిన వాళ్ళ తరపున వాదించడం ఆశ్చర్యకరంగా ఉంది. న్యాయవాదులుగా ఎవరైనా వాళ్ళు ఎవరి కేసులైనా వాదించవచ్చు.
అందులో తప్పేం లేదు, అదేం రూల్స్కి విరుద్ధం కూడా కాదు. కాకపోతే వాళ్ళ పార్టీతో ఉన్న అసోసియేషన్ వల్ల, ప్రభుత్వంతో ఉన్న అసోసియేషన్ వల్ల ఇది చర్చనీయాంశం అవుతుంది. ఇక్కడ ఎథిక్స్ ఎక్కడ అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. కార్యకర్తల స్థాయిలో పార్టీల కోసం తల్ల పగల కొట్టుకుంటారు, ప్రాణాలు తీసుకుంటూ ఉంటారు. కానీ పెద్దవాళ్ళకి ఇవేం పట్టవనటానికి ఇది ఒక మంచి ఉదాహరణ అనుకుంటా.
Like, share and subscribe to Rajaneethi Channel.